ఈరోజు మన రెసిపీ ఏంటంటే సొరకాయ తపాలచెక్కలు. ఎలా చేద్దామో చూద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. దానిలోకి పచ్చడి ఎలా చేశానో కూడా మీకు చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు వీడియో చూడాలి తప్పకుండా.
ముందుగా కొంచెం పచ్చిపప్పుని నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని దానిలో 3 కప్పుల బియ్య పిండిని తీసుకోవాలి.
ముందుగా 3 కప్పుల బియ్య పిండిని
ఇందులో 1 కప్పు ఆనియన్స్, దీనిలో సన్నగా తరిగిన ఒక పావు కప్పు మిర్చి, రుచికి సరిపడా సాల్ట్. దీనిలోకి ఇప్పుడు పావు కేజీ సొరకాయని తురిమి దీంట్లో వేసుకోవాలి. ఆల్రెడీ నేను చెక్కు తీసాను, చెక్కు తీసుకోకుండా కూడా దీనిలో ఆ తురుమును వేసుకోవచ్చు.
మీరు మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మీరు నన్ను ఫాలో అయ్యి నన్ను ఎంకరేజ్ చేస్తేనే నేను ఇంకా ఇలా మరిన్ని వీడియోస్ని పోస్ట్ చేయడానికి ఇష్టపడతాను. మీకు బాగా నచ్చినట్లయితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఆల్రెడీ పచ్చిపప్పును నానబెట్టుకున్నాం కదా, ఆ పచ్చిపప్పుని ఇప్పుడు దీనిలో వేసుకుందాం. ఇప్పుడు మనం తురిమిన సొరకాయని దీనిలో వేసుకుందాం. సొరకాయలో ఉన్న వాటర్తోనే మనకి పిండి కలుపుకుంటే సరిపోతుంది. నీళ్ళు మనకి కావాలంటే వాటర్, ఒకవేళ పిండి గట్టిగా కాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే సొరకాయలో ఉన్న వాటితోనే సరిపోతుంది అనుకుంటున్నా, సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే సొరకాయలో ఉన్న వాటరే సరిపోయాయి. కొంచెం నేను లైట్గా వాటర్ వేసాను అనమాట. మరీ పిండి జావగా రాకూడదు, మరీ గట్టి ఉండకూడదు. ఇప్పుడు మనది పిండి కలపడం రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం పాత్రకి ఎలా వేయాలో చూద్దాం. పిండిని ఇలా చిన్న ముద్దలుగా తీసుకొని కొంచెం వాటర్లో తడిపి ఇట్లా ఒక మనకి గారె స్టైల్ లాగా అనమాట. తవాల చెక్క మనకి చిన్నది గారె ఎంత సైజు వస్తుందో ఆ సైజులోకి దీన్ని సెట్ చేసుకోవాలి. నా దగ్గర ఉన్న పాత్రకి అయితే మాత్రం మూడే సరిపోతాయి. ఇంకోటి నా దగ్గర ఉన్న పాత్ర. ముందు పొయ్యి మీద ఒక పాత్ర పెట్టుకొని స్టవ్ వెలిగించి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ దీనిలో వేసుకోవాలి. ఆయిల్ని ఇలా గిన్నె చుట్టూ వచ్చేలా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తపాల చెక్కని వేయడం దానిలో చూద్దాం. ఒకటి మిడిల్లో, ఒకటి ఇలా సైడ్కి వేయాలి, ఇంకొకటి ఇంకొక సైడ్కి ఇలా చూపించాలి. దాని మీద ఇప్పుడు చిన్న ఒక వాటర్ బౌల్ పెట్టాలి. ఇప్పుడు ఒకసారి వాటి పొజిషన్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వావ్! ఇప్పుడు మన దగ్గర నేనైతే నా దగ్గర ఏం లేక నేను చాకుతో చూస్తున్నాను.
ఇవి ఒక సైడే రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు అనదర్ సైడ్ రోస్ట్ అవ్వడం కోసం ఇలా తిప్పి పెట్టాను నేను. ఒకసారి దీని మీద పెట్టిన వాటర్ గిన్నెను తీసి చూద్దాం. వావ్, చాలా రెడ్డిష్గా బాగా రోస్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు ఇలా రోస్ట్ అయిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టి టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఆయిల్ అంతా టిష్యూ పీల్ చేసుకుంటుంది. చూసేశారు కదా ఫ్రెండ్స్, ఎంతసేపు టైం పట్టలేదు తపాల చెక్కలు చేయడానికి. మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. నేను దీనిలోకి స్పెషల్గా ఒక పచ్చడి చూపిస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో మిస్ కాకుండా చూడండి ఎండ్ వరకు. తపాల చెక్కలోకి ఇప్పుడు మనం పచ్చడి చెప్పా కదా నేను, అది ఎలానో చూద్దురు కానీ. ఇప్పుడు 2 స్పూన్స్ పెరుగు, 1 స్పూన్ పండుగరం పచ్చడి. తపాల చెక్కల్లోకి పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
మీ అందరికి కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.
Wow, super taste.